జనతా గ్యారేజ్ ఇక్కడ అన్ని బండ్లు రిపేర్ చేయబడును. ఒకసారి చూడండి వీళ్ళ గ్యారేజ్ చూద్దాం. Foam wash, vacuum cleaner, interior cleaning చేయబడును. నంద్యాల రోడ్లో ఉంది ఇది జనతా గ్యారేజ్. ఒక్కసారి వీళ్ళు చూడండి, వీళ్ళ ఆఫీస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు అయితే కస్టమర్ ఒక బైక్ తీసుకున్నాడు. ఏదన్నా ఇది model?
Passion plus Hero.
Passion plus. So present అయితే మార్కెట్లో ఉన్న ప్రైస్ కంటే ఇక్కడ చాలా మంచి ప్రైస్ అయితే దొరికిద్ది ఫ్యాషన్ ప్లస్. ఏదైనా ఇక్కడ ఏంటంటే అన్ని షోరూంలోకి ఈ షోరూమ్కి డిఫరెంట్ ఎందుకు, ఈ షోరూమ్కి ఎందుకు వీడియో చేయాలన్నా అంటే ప్రతి ఒక్క షోరూమ్ పోయామంటే హీరో పోతే హీరో దొరుకుద్ది, హోండా పోతే హోండానే దొరికిద్ది.
ఫోన్పేలో 50 రూపాయలు అందుకోబడింది.
కానీ ఇక్కడ అలా కాదు, మీరు ఏదైనా సరే బండిని తీసుకోవచ్చు. బజాజ్ తీసుకోవచ్చు, పల్సర్ తీసుకోవచ్చు, బజాజ్లో పల్సర్ తీసుకోవచ్చు, హోండాలో తీసుకోవచ్చు, హీరోలో తీసుకోవచ్చు, బుల్లెట్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. బ్రదర్ అయితే ఈరోజు ఇక్కడ ఒకటి బైక్ కొన్నాడు. ఏ ఊరు బ్రదర్?
నంద్యాల సార్, నంద్యాల నుంచి వచ్చా.
నంద్యాల. నంద్యాల అంటే నంద్యాలలో షోరూమ్ లేక ఇక్కడికి వచ్చారా?
లేదు సార్, ఇక్కడ మాకు కొంచెం బాగుంటుందని చెప్పేసి.
సో నంద్యాలలో రేట్లు కనుక్కున్నారా?
రేటు కనుక్కున్నాను సార్. అక్కడికంటే కొంచెం ఇక్కడ
రేటు కొంచెం రేటు కొంచెం
తక్కువ రీజనబుల్గానే ఉందా?
తక్కువ రీజనబుల్ దొరికింది. అందుకు అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చాం సార్.
ఓకే, సో నంద్యాల కంటే రీజనబుల్ ప్రైస్లు అయితే ఉంటాయి. సో వీళ్ళ ఆఫీస్ కూడా ఒక్కసారి చూడండి. హీరో మన సాంబా గారు, హాయ్ అండి.
హాయ్. సబ్స్క్రైబర్ అందరికీ హాయ్.
సో ఇక్కడ మన సబ్స్క్రైబర్ల పేరు కనుక మనం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వెళ్తే ఒక ఫోమ్ వాష్ కానీ, వాటర్ వాష్ కానీ, లేదా కార్ కానీ, ఏది కానీ స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తారు వీళ్ళు. సో ఇక్కడ ఈరోజు అయితే బైక్ అయితే డెలివరీ అవుతుంది. మా సురేంద్ర సెల్ పాయింట్ నుంచి తరపున కూడా ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇద్దాం వీళ్ళకి.
సురేంద్ర
మా సురేంద్ర సెల్ పాయింట్ నుంచి చిన్న గిఫ్ట్. సో ఓనర్ చేతి మీద ఇప్పిద్దాం. సో ఒక బ్యాగ్ అండ్ ఒక బ్లూటూత్. హ్యాపీనా సార్?
All happy sir, happy.
హ్యాపీనా? మంచి Price ఇచ్చాడా?
మంచి ప్రైజ్ ఇచ్చారు సార్, చాలా సంతోషంగా ఉంది మాకు కూడా.
సో మీరు కూడా మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి కానీ అంటే రిఫర్ చేయండి.
ఓకే ఓకే, compulsory sir.
మంచి ప్రైస్ ఉంటుంది బండి. అండ్ ఆ స్పాట్లో మీకు కావాల్సిన మోడల్ని 2 డేస్ టైంలో కూడా డెలివరీ చేస్తారు.
Okay okay sir.
అంటే కొంతమంది షోరూమ్లకి వెళ్తే 20 రోజులు 30 రోజులు బండి టైం పట్టేది కూడా ఉన్నాయి. యూనికాన్ కానీ ఇట్లాంటి బండ్లు ఏదైనా ఉంటే సార్కి చెప్తే ఒక 2 డేస్లో మీకు నచ్చిన కలర్, మీకు నచ్చిన మోడల్, మీకు నచ్చినది అయితే డెలివరీ కూడా ఉంటుంది. సో వీళ్ళ రిపేర్ సెక్షన్ కూడా ఒకసారి అయితే చూద్దాం.
All bikes.
Sir.
వీళ్ళ రిపేర్ సెక్షన్ ఇది. ఇక్కడ వీళ్ళ స్పెషల్ ఏంటంటే ఆల్ బైక్స్, బుల్లెట్ కానీ కేటీఎం కానీ ఏదైనా సరే, హెచ్ఎఫ్ డిలక్స్ కానుంచి టీవీఎస్ 50 పల్లె వెలుగు బండి, ఆ బండి కానుంచి ఎవ్రీథింగ్ రిపేర్ అయితే వీళ్ళు ఉంటుంది. వీళ్ళ స్టాఫ్ కూడా చూడండి, మొత్తం ఎక్స్పర్ట్స్ ఉంటారు వీళ్ళ దగ్గర. సో వీళ్ళకి వాటర్ సర్వీసింగ్ అయితే పెద్ద వాటర్ సర్వీసింగ్ ఉంది. ఇక్కడ బైక్స్ కూడా చూడండి.
రెండు యాక్సిడెంట్ బండ్లు వచ్చినాయండి. యాక్సిడెంట్ బండ్లు వచ్చినాయి, అన్ని రీమోడల్ చేసిస్తారని చెప్పి.
సో మీరు ఏదైనా బండి మీద యాక్సిడెంట్ అయినా కానీ మొత్తం రీమోడలింగ్ కూడా చేసిస్తారు వీళ్ళు. సో వాటర్ సర్వీస్ కూడా పెద్దగా ఉంటుంది వీళ్ళది. ఫోమ్ వాష్ అన్నీ ఎవ్రీథింగ్ అయితే ఉంటాయి. సో ఎవరికైనా కూడా డిస్కౌంట్ ప్రైస్ ఉంటుంది. సో స్పోర్ట్స్ బైక్ కానీ ఎవరైనా యూత్ పుట్టగాళ్ళు వాడే వాళ్ళకి కానీ ఫోమ్ వాష్కి అయితే ఇది చాలా బాగుంటుంది. ఇదిగో ఫోమ్ వాష్కి వచ్చింది ఇది. ఏం చేస్తున్నారు సార్ దీన్ని?
యాక్సిడెంట్ బండి అండి, రిపేర్ అన్ని రీమోడల్ చేసి ఇంజన్ చేసి పంపిస్తున్నాం.
యాక్సిడెంట్ అయిందా బండి?
అవునవును, కౌన్సిల్ బయట ఎక్కడ దొరకక ఇక్కడికి వచ్చాడు చేపించమని.
ఓకే, ఎక్కడ దొరకలా ఇక్కడికి వచ్చి చేయించడానికి వచ్చాడు.
2 మంత్స్ నుంచి ఉన్నాడు బయట, వెయిట్ చేసినాడు. అక్కడ ఎక్కడ దొరకక ఇక్కడ
ఇది బైక్ వచ్చేసరికి యాక్సిడెంట్ బండి అంట. 2 నెలల నుంచి ఎక్కడా కూడా రిపేర్ కాక మన దగ్గరికి అయితే తీసుకొచ్చారు ఇక్కడ.
వేరే చోట పెట్టి
సో ఇది ఏ మోడలు?
1 వీక్లో అయిపోతుంది. జూపిటర్ అండి, టీవీఎస్.
టీవీఎస్ జూపిటర్ అంట. సో ఇక్కడైతే మొత్తం కూడా 1 వీక్ టైంలో నీకు వాళ్ళకి నచ్చిన విధంగా చేసి ఇవ్వడానికైతే వీళ్ళు సిద్ధంగా ఉన్నారు.
1 వీక్.
ఇంకా వీళ్ళది కూడా మొత్తం మెటీరియల్ కూడా ఇక్కడ గూడెం ఉంటుంది, వీళ్ళ మెటీరియల్ మొత్తం కూడా ఉంటుంది, వీళ్ళ స్టాఫ్ ఉంటుంది, వీళ్ళది మొత్తం ఉంటుంది. సో మీరైతే ఒక్కసారి చూడండి, మన పేజ్లో ఫాలో అవుతూ ఎవరైనా సరే మన పేజ్ని ఫాలో అవుతూ వీళ్ళ దగ్గర ఏదైనా బైక్ కానీ అండ్ ఏదైనా సర్వీస్ కానీ వాటర్ సర్వీస్ కానీ ఫోమ్ సర్వీస్ కానీ ఏదైనా కానీ మీరు చేయించుకున్నారంటే special price and special discount కూడా ఉంటుంది. సో మీరు కూడా రండి, ఆళ్ళగడ్డ జనతా గ్యారేజ్.